ఏమొచ్చింది?
ఆగండి చెప్తాను. ఫోన్లు ముందు కింద పెట్టండి.
సార్ చెయ్యి.
ఎట్రా ఫేస్ కనపడి. మరే వెనక్కి రారా బుడ్డోడు, వెనక్కి రా, వెనక్కి వెనక్కి రా. నాన్న.
మేడం ఒకళ్ళు మధ్యలో కూర్చున్నారా?
చేయి నువ్వు చేయి పెట్ట బాగా. వచ్చేస్తుంది అడ్డం మాకు ఇక్కడ.
అమ్మా మీరు అవతలకి వెళ్ళండి నర్సు గారు. సార్
దెబ్బది
డబ్బా తీయమ్మా. అరే అరే మేడం నర్సు గారు ఆ డబ్బా తీయండి, అసలు కాని రావట్లా.
తలదే.
రా ఇట్రా.
అది ఇలాగ వెనకలేదు.
ఎందుకు
అరే మేందమ్మా నువ్వు మరి నువ్వు ఇట్రా, ఈ పక్కరా, ఈ పక్కరా.
రమ్మనే చెప్తుంది నేను కూడా.
చేపెట్టు.
అలేనా?
మాన్యువల్ ఆ మిషన్ కాకుండా మాన్యువల్ కూడా చేయొచ్చు సార్.
అంటే ఎక్స్ట్రాక్ట్ చేసి దాంట్లో చేస్తారా మళ్ళీ?
ఎలక్ట్రానిక్ సెపరేట్గా శాంపిల్ తీసిన తర్వాత సార్, మళ్ళీ వన్ ఎంఎల్ రియేజెంట్ వేసుకొని దాంట్లో టెన్ మినిట్స్ వెయిట్ చేసేసి అప్పుడు పెట్టేసి రీడింగ్ చేస్తాం సార్.
దానిలో వచ్చేస్తుంది.
వస్తుంది సార్. దాంట్లో పారామెడికల్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ టెస్టులు ఇచ్చారు సార్. మనకి ఎక్స్ట్రా ఉంటే ఆ యాడ్ చేసుకొని ఒక్కొక్క టెస్ట్ ఒక్కొక్క రీజన్లో చేసేసుకోవచ్చు. దాంట్లో వచ్చేసి మనకి లిపిడ్ ప్రొఫైల్ ఒకటి, Biochemistry analysis Analyse
ఏ మెషిన్ పేరు ఏంటిది? Biochemistry analyser. So analyse చేసి ఆటోమేటిక్గా వచ్చేస్తుందా ఏమేమి ఎన్ని ఉన్నాయి?
మొత్తం మన పారామెడికల్ ఏంటంటే సార్, స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో ఒక సిస్టమ్ ఇస్తారు సార్. దాంట్లో ఏమేమి యాడ్ చేసుకోవాలో టెస్ట్ మొత్తం ఫిట్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి సార్. ఇది వచ్చేసి haematology sir. C CBP వచ్చేసి మనకి P C, W B C count, R B C, platelets, M C V మొత్తం ఇందులో వచ్చేసి టెన్ ఐటమ్స్ వస్తాయి సార్.
okay.
ఇది సెల్ కౌంటర్లో అంటారు సార్. మిక్స్ చేసేసి శాంపుల్ అంటే ఆర్బీసీ, ప్లేట్లెట్స్ మొత్తం మిక్స్ చేసి ట్వంటీ మినిట్స్ దాకా ఫ్రీజ్ చేయాలి సార్. ఆ మిక్సర్కి వచ్చేసి మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇందులో పెడితే.
ఓరల్ పల్స్ పోలియో వ్యాక్సినేషను ఇవాళ నుండి నెక్స్ట్ రెండు రోజు అంటే మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఎంటైర్ రాష్ట్రంలో మన జిల్లాలో కూడా రెండు లక్షలు నలభై వేల పిల్లలు జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. దీనికోసము అన్ని ఏర్పాట్లు ఎవ్రీ పిహెచ్సిలో అండ్ యూపీఎస్సిస్లో ఉంటున్న సిబ్బందులు వాళ్ళు మాత్రం కాకుండా అంగన్వాడీ టీచర్లు, వాలంటీర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పెట్టాం. దాదాపుగా ఏడు వేల ఏడు వేల ఏడు వేల ఏడు వందల మంది ఈ కార్యక్రమంలో నెక్స్ట్ త్రీ డేస్ పూర్తిగా పాల్గొంటారు. దీంట్లో ఉన్న తల్లులు అందరూ కూడా విజ్ఞప్తి ఏమంటే ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్ అనేది zero to five years zero dose అని పుట్టిన వెంటనే ఇస్తారు. దాని తర్వాత ఐదు డోసులు ఖచ్చితంగా మనం ఇవ్వ ఇవ్వడానికి మనం చేస్తే ఈ పోలియో అని ఒక వైరస్ మనం టోటల్గా ఇరాడికేట్ చేయడానికి వీలు ఉంటుంది. Already we have done it. So ఈ ఈ సందర్భంగా మన ఈ I mean దాదాపుగా ఒక ఒక వేల ఎనిమిది వందల పో I mean pulse polio centres ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా మొబైల్ సెంటర్స్ ఒక డెబ్బై మొబైల్ సెంటర్స్ అండ్ ట్రాన్సిట్ పాయింట్స్లో ఒక ముప్పై ఐదు ట్రాన్సిట్ పాయింట్స్లో కూడా ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్స్ అడ్మినిస్ట్రేషన్స్ ఏర్పాటు చేశాము. సో దానివల్ల నెక్స్ట్ త్రీ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఈ వ్యాక్సినేషన్స్ కవర్ చేసేసి ఈ పోలియోని ఇరాడికేట్ చేయడానికి మీ అందరూ సహకారం కావాలని దీని ద్వారా తెలుపుతున్నాను.
ఈరోజు పల్స్ పోలియో మరి ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జీరో టు ఫైవ్ ఇయర్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుంది. కంపల్సరీగా మీరు దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మరి మనకి పిల్లలు ఇది కనుక మనము పోలియో ఎఫెక్ట్ అయ్యి చాలామంది మరి కుంటి వాళ్ళు కానీ వాళ్ళకి చేతులు లేని వాళ్ళు ఎలాగ ఉంటున్నారు అంటే దానికి కారణము ఇరాడికేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ వలన. అంటే మనకి అందరికీ కూడా మనం ఈ రోజున ఒక్క సెంటర్స్లోనే కాకుండా ఇప్పుడు అర్బన్ హెల్త్ సెంటర్స్లోనే కాకుండా అలాగే మన బస్ స్టాండ్లో కానివ్వండి, రైల్వే స్టేషన్స్ కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని యూజ్ చేసుకోండి. అలాంటప్పుడు మాత్రమే మరి పోలియో ఎఫెక్ట్ అవడానికి అవకాశం లేకుండా ఉంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసుకొని మరి సహకరించవలసిందిగా కోరుతున్నాము. దీనికి గాను మన జిల్లా తరఫున మరి మన డిఎంఅండ్ హెచ్ఓ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున మరి ముప్పై మూడో డివిజన్లో అర్బన్ హెల్త్ సెంటర్లో మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకులు మరి ఒంగోలులో శాసనసభ్యులైనటువంటి వాసన, అలాగే మా యొక్క కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ప్రకాశం జిల్లాలో స్టార్ట్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.